Hi, hello friends, once again welcome back to RTH Retail Trader Hub channel. మరొకసారి మీ అందరికీ welcome friends. నేను మీ friend Raju, certified financial planner, AMFI registered mutual fund distributor and certified research analyst NISM. Once again మీ అందరికీ మార్కెట్ అప్డేట్ టుడే వీడియోకి welcome back అండి. యాక్చువల్గా నేను రెగ్యులర్గా రీసెంట్ టైంలో only I was doing live streams, Monday live stream చేస్తున్నాను కదా. బట్ కానీ I thought ఈరోజు కొంచెం మార్కెట్లో కొంచెం సిగ్నిఫికెంట్ మూవ్ వచ్చినప్పుడు నేను మార్కెట్ అప్డేట్ వీడియోస్ చేస్తానని చెప్పాను కదండి. సో అందుకని I'm doing అనమాట అండి. లుక్ ఎట్ this friends, ఏదైతే మండే లైవ్ స్ట్రీమ్లో మనం ఒక ట్రెండ్ లైన్ డ్రా చేయడం జరిగిందో 25,100 25,200 ఏరియా కొంచెం resistance కింద యాక్ట్ చేయడం జరుగుతుందని చెప్పి నేను చెప్పడం జరిగింది. అయితే ఒకవేళ కనుక if at all if it manage, ఎందుకంటే మార్కెట్ ఒక క్రేజీ అప్ ట్రెండ్ జరిగింది. సో చాలా ఇంత స్టీప్గా లైక్ పారాబోలిక్ మూవ్ వచ్చినప్పుడు కన్సాలిడేషన్ వస్తుంది అనమాట అండి, రైట్. సో అందువల్ల ఏంటంటే it is consolidating అనమాట అండి. చాలా ఎక్స్ట్రీమ్ అప్ మూవ్ అంటే లైక్ స్ట్రైట్ లైక్ తారాజోలాగా మార్కెట్ పెరిగిపోయినప్పుడు మరి ఫాల్ కూడా స్టీప్గానే ఉంటుంది అనమాట అండి. ఇప్పుడు కూడా అంత ఫాస్ట్గా రాకూడదు, గ్రాడ్యువల్గా ఉంటే it will sustain. But ఇలా స్టీప్ ఫాల్ స్టీప్ రైజ్ వచ్చినప్పుడు కన్సాలిడేట్ అయ్యి నెక్స్ట్ లెగ్ ఆఫ్ ర్యాలీ రావచ్చు అని చెప్పి ఎక్స్పెక్ట్ చేయడం జరిగిందనమాట అండి. బట్ కానీ వన్స్ అగైన్ మళ్ళీ ప్రాఫిట్ బుకింగ్ వచ్చింది. Again it is getting consolidation జోన్లోకి మళ్ళీ మార్కెట్ అనేది వచ్చేయడం జరిగిందనమాట అండి. అయితే there could be various reasons ఉండుండొచ్చు అనమాట అండి. Whatever it may be, రీసెంట్గా ఈరోజు ఒక అన్ఫార్చునేట్ ఈవెంట్ కూడా జరిగింది ఫ్రెండ్స్, అహ్మదాబాద్ ఫ్లైట్ ఇన్సిడెంట్ మీ అందరికీ తెలుసు కదా. ఓకే, అండ్ గ్లోబల్గా జియో పొలిటికల్ చాలా ఇష్యూస్ జరుగుతున్నాయి కదా, maybe something that could be the trigger అనమాట అండి. Or maybe merely profit booking అయ్యి ఉండొచ్చు అనమాట, రైట్. సో అయితే whatever it may be, I made very good profits అనమాట అండి. సో intraday ఎందుకంటే వెనవర్ there is momentum, ఏదైనా ఒక డైరెక్షన్ పైకి కానీ కిందకి కానీ ఏదో ఒక డైరెక్షన్లో మొమెంటమ్ ఉంటే we can make money అనమాట. ఎస్పెషల్లీ intraday trading ఎవరైతే చేస్తున్నారో, scalping చేస్తారో, ఒకవేళ మొమెంటమ్ కంటిన్యూ అయితే they can make good profits అనమాట అండి. అండ్ మీలో ఎంతమంది ఎస్ అని పెట్టండి కామెంట్స్లో. యూట్యూబ్ షార్ట్ ఒకటి నేను రిలీజ్ చేయడం జరిగింది, ఓఆర్బి స్ట్రాటజీ అని చెప్పి, ఓపెన్ రేంజ్ బ్రేక్అవుట్ స్ట్రాటజీ అని చెప్పి చెప్పాను కదండి. మీలో ఎంతమంది ఆ రీల్ చూశారు, ఆ షార్ట్ యూట్యూబ్ షార్ట్ చూశారు నాకు కామెంట్స్లో పెట్టండి ఫ్రెండ్స్. ఎస్ అని పెట్టండి మీరు చూసినట్టయితే కనుక. అదే జస్ట్ ఆ కాన్సెప్ట్ ఉపయోగించుకుని ఈరోజు I made like 15 to 20% profit. ఏదైతే నేను క్యాపిటల్ ఉందో దాని మీద లైక్ 20% ప్రాఫిట్ intraday లో ఓవరాల్ క్యాపిటల్ మీద, డిప్లాయ్ చేసిన క్యాపిటల్ మీద అయితే you can imagine 100% profits నేను జనరేట్ చేయడం జరిగిందనమాట అండి, రైట్. సో ఎక్స్పైరీ కదా ఈరోజు, వీక్లీ ఎక్స్పైరీ కదా. సో ఏదైతే నేను 10 రూపీస్ ప్రైస్ బై చేశానో it went to 60 rupees అనమాట అండి. You can imagine అనమాట అండి, 6 టైమ్స్ అనమాట, రైట్. సో అయితే నేను పిరమిడింగ్ అనే కాన్సెప్ట్ చేస్తాను అనమాట అండి. అయితే చాలామంది ఓన్లీ అప్ ట్రెండ్ వచ్చినప్పుడు డబ్బులు ఎర్న్ చేయొచ్చు అనుకుంటూ ఉంటారు. బట్ కానీ that is wrong friends. Either up trend or down trend, మీరు కనుక సరైన స్కిల్స్ మీ దగ్గర, సరైన టెక్నిక్ స్ట్రాటజీ మీ దగ్గర ఉండి మీరు ప్రాక్టీస్ చేస్తే కనుక ఏదర్ ఎనీ సైడ్ మూమెంట్ వచ్చినప్పుడు కూడా మీరు మనీ ఎర్న్ చేయొచ్చు అనమాట అండి. మొమెంటం ఉంటే మాత్రం you can make good profits. అలాగని చెప్పి అన్ని ప్రాఫిట్స్ వస్తాయా అని కాదనమాట అండి. When there is sideways, చాలా ప్రైస్ నేరో సైడ్ వేస్ ఉన్నప్పుడు మనకి కొంచెం కొంచెం స్టాప్ లాస్లు కూడా ఖచ్చితంగా రావడం జరుగుతుంది అనమాట, right? They are part of the game friends. అయితే ఎవరైనా రియల్గా సీరియస్నెస్ ఉంటే, రియల్గా ఇంట్రెస్ట్ ఉండి నేర్చుకుని చేద్దాం అనుకుంటున్నారు, రియల్గా మీరు ఒక ప్రాఫిటబుల్ ట్రేడర్ కింద అవ్వాలనుకుంటున్నారంటే కనుక నేను ఈ ఓఆర్బి దానికి కొంచెం ఇంకా అప్గ్రేడ్ చేసి నేను వేరే సోర్సెస్ నుంచి నేర్చుకున్న దాన్ని బట్టి కొంచెం మాడిఫై చేసి ఆ స్ట్రాటజీ రూపంలో నేను ఇవ్వడం జరిగిందనమాట అండి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక డిస్క్రిప్షన్లో లింక్ ఉందన్నమాట అండి. లెస్ దాన్ లైక్ 1000 రూపీస్ కంటే తక్కువ అరౌండ్ 900 అమౌంట్కి ఒక 1 ఇయర్ పాటు వేరే స్ట్రాటజీస్ అండి, fundamental in depth analysis and technical సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇవన్నీ కూడా మీకు ఆ కోర్సులో నేను ఇవ్వడం జరుగుతుంది అనమాట. మీకు 1 ఇయర్ పాటు ఆ కోర్స్కి యాక్సెస్ ఉంటుంది అనమాట అండి. మీలో ఎవరైతే రియల్గా trading ఇంట్రెస్ట్ ఉందో, ఎవరైతే రియల్గా ప్రాఫిట్స్ టైం పాస్ చేసే వాళ్ళకి ఉపయోగం లేదనమాట అండి. బట్ మీరు నేర్చుకుని ఇండిపెండెంట్గా మీరు మీ అంతటా మీరు ట్రేడ్ చేసుకునే ఇంట్రెస్ట్ ఉంటే కనుక you can think of it. ఎందుకంటే చాలామంది ఎన్ని వేలైనా లాస్ అయిపోవడానికి ఇష్టపడతారు తప్ప నేర్చుకోవడానికి ఒక బుక్ కొని చదువుకుందాం లేదా ఒక కోర్సు, రైట్, కొన్ని ఒక 2-3 అవర్స్ స్పెండ్ చేసి ఒక విషయం నేర్చుకుందాం అని ఇంట్రెస్ట్ చాలా తక్కువ మందికి ఉంటుంది అనమాట అండి, రైట్? బట్ కానీ ఎవరైతే స్టూడెంట్స్, నా వెంకటకృష్ణ గారు అని చెప్పి ఒక ఫ్రెండ్ ఒక ఆయన, he made like wonderful profits అండి ఈరోజు, రైట్? సో అలాగేంటంటే they are sharing అనమాట. ఎవరైతే నేర్చుకున్నారో, ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో they are making good profits అనమాట. మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే you can right see అనమాట అండి. డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది అనమాట అండి. పే చేసిన తర్వాత you have to download that app. యాప్లో మీకు ఆ వీడియోస్ యాక్సెస్ ఉంటుంది అనమాట. మీకు ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే you can mail me or you can contact me అనమాట ఫ్రెండ్స్, రైట్? ఓకే, సో చూసారు కదా. సో ప్రైస్ యాక్షన్ మీరు చూస్తే కనుక again and again it is hitting అనమాట అండి. బట్ కానీ 25,200 బ్యారియర్ బ్రేక్ చేయలేకపోయింది. అగైన్ సెల్లింగ్ ప్రెషర్ ఎమర్జ్ అయింది. But morning it was like bull trap అండి. మీరు చూడొచ్చు అనమాట. మార్నింగ్ 15 మినిట్ రేంజ్ పైకి బ్రేక్ అయిపోద్దాం అనుకున్నాం, చాలామంది ట్రేడ్ తీసుకుని ఉంటారు అనమాట. బట్ కానీ I was waiting for the candle close and confirmation గురించి. బట్ చూసారు కదా, candle closed in the reverse direction అండి, రైట్? సో ఏదైతే హ్యామర్ లాగా వచ్చిందో దానికి opposite complete bearish engulf candle వచ్చి లో కూడా బ్రేక్ అయిపోయింది కదా. తర్వాత ఫాలో అప్ మూవ్ చాలా లేట్గా వచ్చిందనమాట అండి. యాక్చువల్గా I was waiting with stop loss అనమాట అండి. బట్ కానీ ఎప్పుడైతే లైక్ 1 PM తర్వాత, రైట్, సో మీరు చూడొచ్చు అనమాట అండి, 1 PM move వచ్చిందో then added pyramiding చేయడం జరిగింది అనమాట. అంటే మార్కెట్ వెళ్తాను డైరెక్షన్లో we have to follow. Market is supreme అండి. మనం ఎన్నైనా ప్లాన్ చేయనివ్వండి, ఎన్ని స్ట్రాటజీలు, ఎన్ని ప్రిడిక్షన్స్ చేయనివ్వండి, ultimately market is right. We have to follow what market says. Market ఏదైతే చెప్పిందో అది మనం బిలీవ్ చేసి we have to simply follow that అనమాట, రైట్? ఓకే అండి. So based on that I made a very good profits అనమాట. మీరు ఇంట్రెస్ట్ ఉంటే you can look at the link అనమాట అండి. If you are interested you can join, right? Okay, కోర్స్లో నేర్చుకోవచ్చు అనమాట friends, right? And coming to bank Nifty, bank Nifty, Nifty అంత వీక్నెస్ లేదు. Still it is hovering around that life time high, new life time high దగ్గర జోన్లో ఉందన్నమాట అండి. బట్ నిఫ్టీ ఇంకా it is struggling అనమాట. It is ఇంకా వెయిట్ చేస్తూ ఉంది. Will see ఎప్పుడు మరి ఆ రేంజ్కి వెళ్తుంది అనేది will wait and watch అండి. కమింగ్ టు అడ్వాన్స్ డిక్లైన్ చూస్తే మార్కెట్ యొక్క స్ట్రెంత్ డెప్త్ అర్థమవుతుంది కదా. సో నిఫ్టీ 50లో మీరు చూస్తే కనుక 43 డిక్లైన్ అండి, అంటే ఆల్మోస్ట్ అన్నీ కూడా నెగిటివ్గానే ఉండడం జరిగింది. నిఫ్టీ 500లో మీరు చూస్తే కనుక 420 Decline. Nifty bank అయితే అన్ని నెగిటివ్గా ఉన్నాయన్నమాట. It doesn't mean మొత్తం ప్రపంచం అంతా అన్ని షేర్లు పడిపోతాయి కాదనమాట అండి. మన మార్కెట్లో ఓన్లీ టాప్ కొన్ని ఇండిసెస్ మనం చూడడం జరిగింది. బట్ కానీ there are some stocks which are trending now and making new life time highs అండి. కొత్త లైఫ్ టైమ్ హైస్కి వెళ్ళిపోతున్న స్టాక్స్ చాలా ఉన్నాయి. అండ్ సర్క్యూట్స్ 5% అబోవ్ ప్రైజెస్ పెరిగిన స్టాక్స్ ఈ రోజు కూడా ఉన్నాయన్నమాట అండి. సో అందువల్ల it is we have to find out అనమాట అండి, ఎక్కడ ఉందనేది, ఎక్కడ స్ట్రెంత్ ఉందో అక్కడ మనం పట్టుకోవాలి. వీక్నెస్ నుంచి immediately you should be exiting అనమాట అండి. చాలామంది ఆపోజిట్ చేస్తూ ఉంటారు, అందుకే ఎక్కువ మంది మార్కెట్లో లాస్ అయిపోతాం. ఎందుకంటే ఇనీషియల్గా నేను కూడా I faced huge losses అండి. ఎందుకంటే మన హోప్ అంటాం కదా, సో మనం కొన్నాం కదా, ప్రైస్ రికవర్ అవుతులే, ఏదో రోజు రాకపోతులే, సడన్గా మనం షార్ట్ టర్మ్ యూత్ తీసుకుంటాం, స్టాప్ లాస్ని ఇగ్నోర్ చేసేస్తాం అనమాట అండి. ఎవరైనా టీవీలో కానీ ఎక్కడైనా అనలిస్ట్ చెప్పినప్పుడు వాళ్ళు స్పెసిఫిక్గా స్టాప్ లాస్ చెప్తారు, బట్ కానీ దాన్ని మనం మన ఓన్గా సొంత ఐడియాలతోటి మళ్ళీ దాన్ని మార్చి అలా ఉంచేద్దామని దాంట్లో మనం లాంగ్ టర్మ్ ఇన్వెస్టర్ అయిపోతాం. బట్ ఆ షేర్ ప్రైస్ పడిపోతానే ఉంటుంది, రైట్? సో మీరు చూడొచ్చు అనమాట అండి. అయితే ఎఫ్ఐడిఐ డేటా ఇంకా అప్డేట్ అవ్వలేదు, నిన్న అయితే ఫ్లాట్గా ఉంది. సో అందుకే మార్కెట్ కూడా నిన్న యాక్షన్ చాలా నేరోగా ఉంది కదా, price action, right? And coming to sector analysis మీరు చూడొచ్చు అనమాట అండి. అన్ని సెక్టర్స్ కూడా ఆల్ are in red అనమాట అండి. అయితే మీరు 2% above realty and around 1.8% small cap and mid cap కొంచెం ప్రైజెస్ కరెక్షన్ అనేది వచ్చింది. ఎందుకంటే రీసెంట్ టైంలో మీరు చూసారు కదా, ఇందాక నేను నిఫ్టీలో చెప్పినట్టు ఇలా క్రేజీగా పెరిగినప్పుడు kind of pull backs, kind of profit booking correction అనేది చాలా సర్వసాధారణం అనమాట అండి. సో అయితే ఓవరాల్ మార్కెట్ యొక్క ప్రస్తుతానికి డెప్త్ అయితే వీక్నెస్ ఉంది, breadth of the market weakness ఉంది. ఎందుకంటే రీసెంట్ టైంలో we had tremendous rally అనమాట. బట్ బిలీవ్ మీ ఫ్రెండ్స్, నేనే నిన్న it self చాలా స్టాక్స్ ఏవైతే నేను టార్గెట్స్ అనుకున్నానో ఒక 5 రూపీస్ 10 రూపీస్ దగ్గరలో ఉంటే నేను మ్యాక్సిమం స్టాక్స్ ఎగ్జిట్ అయిపోయాను అనమాట అండి. So I did a good job అనమాట. ఈరోజు కూడా కొన్ని స్టాక్స్ నేను ఎగ్జిట్ అయిపోయాను అనమాట, రైట్? ఎందుకంటే వీక్నెస్ ఉన్నప్పుడు బెటర్ ఎగ్జిట్. బట్ అందరూ కూడా వీక్నెస్ మార్కెట్ రియల్గా ఉన్నప్పుడు, మార్కెట్ రికవర్ అవుతున్నప్పుడు మార్కెట్లో ముందు స్ట్రెంత్ ఉంటుంది, మనకు కనిపించదు అనమాట అండి. నేనైతే చెప్తా ఉన్నాను, చాలా వండర్ఫుల్ ప్యాటర్న్స్ వస్తున్నాయి, invert head and shoulder, rounding bottom, ఇవన్నీ ఐడెంటిఫై చేయండి. సో చాలా బాగుందని చెప్పి నేను 1 మంత్ బ్యాక్ మీకు చెప్పడం జరిగిందనమాట అండి. ఎవరైతే సీరియస్నెస్ ఉందో, ఎవరైతే రియల్గా నేర్చుకున్నారో ఆ ప్యాటర్న్స్ ఇవన్నీ they can do on their own, మీరే ఓన్గా చేసుకోవచ్చు అనమాట అండి, రైట్? అవి ఇప్పుడు నేను ఎగ్జిట్ అవుతున్నాను అనమాట. బట్ చాలామంది ఇప్పుడు ఆల్రెడీ పెరిగిన తర్వాత ఇప్పుడు ఎంటర్ అవుతారండి, ఇంకా పెరిగిపోద్ది ఇంకా పెరిగిపోద్ది అని న్యూస్ చెప్తా ఉంటారు, అది చూసి ఎంటర్ అయిపోతూ ఉంటారు అనమాట. బట్ కానీ పెరగవచ్చు, బట్ కానీ let it breakout. Breakout అవ్వలేదు కదా, ఫెయిల్ అయితే అయిపోయింది. We have to respect, breakout fail అయింది కాబట్టి మళ్ళీ మార్కెట్ ఆ ట్రెండ్ పోస్ట్పోన్ చేయడం జరిగిందనమాట. బట్ కానీ still we are in a bull market అనమాట, అది మర్చిపోద్దు. ఆల్రెడీ నేను మీకు చెప్పడం జరిగింది కదా, రిజర్వ్ బ్యాంక్ రీసెంట్గా ఏదైతే 50 బేసిస్ పాయింట్స్ రేట్ కట్ చేసిందో, Next leg of rally, bull మార్కెట్లో నెక్స్ట్ లెగ్ ఆఫ్ ర్యాలీకి అది ఒక ఫౌండేషన్ అని చెప్పి నేను చెప్పడం జరిగింది మొన్న మండే లైవ్ స్ట్రీమ్లో కూడా. అండ్ ఈరోజు inflation డేటా 75 మంత్లో 2.5 సంథింగ్, రైట్? సో చాలా లోయెస్ట్ inflation కూడా రావడం జరిగింది. అందుకే ఆర్బీఐ అంత అగ్రెసివ్గా జనరల్గా 25 బేసిస్ పాయింట్స్ అవి రేట్ కట్ చేస్తూ ఉంటారు కదా, ఒకేసారి 50 బేసిస్ పాయింట్ రేట్ కట్ చేయడానికి maybe that could be the reason అనమాట. inflation కంట్రోల్ ఉన్నప్పుడు ఇప్పుడు మనం ఏం చేయాలంటే we have to push the growth అండి.
గ్రోత్ పరిగెట్టించాలంటే like capital, right? Capital industries capital raise చేయడానికి లోయెస్ట్ ఇంట్రెస్ట్ రేట్స్కి వస్తుంది అనుకోండి. ఎవరైతే ఇండస్ట్రియలిస్ట్ ఉన్నారో, ఎవరైతే ఎంటర్ప్రెన్యూర్స్ ఉన్నారో, they will be thinking of raising funds, expansion so చేయడానికి. ఎందుకంటే కాస్ట్ ఆఫ్ బారోయింగ్ ఎప్పుడైతే తగ్గిందో ఈ యాక్టివిటీ పెరుగుతుంది, ఎకనామిక్ యాక్టివిటీ పెరుగుతుంది. అయితే ఇమీడియట్గా ఒక రోజు, 2 రోజులు, వారం, 10 రోజుల్లో జరగదన్నమాట. It takes time కదా, ప్రాసెస్ టైం. బట్ ఇది ఫ్యూచర్కి మంచి ఫౌండేషన్ అవుతుంది అనమాట, రైట్? అయితే మీరు అనుకోవచ్చు, నేటి వాళ్ళ మార్కెట్ పడితే బుల్ మార్కెట్ అంటున్నారు, ఫౌండేషన్ అంటున్నారు మీరు అనుకోవచ్చు. బట్ కానీ ఒకసారి అన్జూమ్ చేసి చూడండి friends, still we are in a bull market అండి, అది మర్చిపోవద్దు. 2020 ఫాల్ తర్వాత మార్కెట్ 5 సంవత్సరాల నుంచి బుల్ మార్కెట్లోనే ఉంది. ఏంటండి, గత 5 సంవత్సరాల నుంచి market is in bull trend అండి, రైట్? సో అయితే బుల్ ట్రెండ్ అంటారు ఏంటండి, పడిపోయింది కదా అంటే ఫ్రెండ్స్, పైనుంచి ఎప్పుడైనా 20% అండ్ అబోవ్ పడితేనే దాన్ని బేర్ మార్కెట్ అంటారు. మీరు చూడొచ్చు అనమాట, ప్రీవియస్ సందర్భాల్లో ఎప్పుడు కూడా 20% పడలేదు. అంటే టెక్నికల్గా ఎప్పుడు కూడా మార్కెట్స్ బేర్ మార్కెట్లోకి ఎంటర్ అవ్వలేదు. సో ఇప్పటి నుంచి అండి 2020లో తర్వాత నుంచి ఇప్పుడు దాకా 5 సంవత్సరాల్లో ఒక్కసారి కూడా బేర్ మార్కెట్లోకి వెళ్ళలేదంటే still we are in a bull market అండి, రైట్? అయితే బుల్ మార్కెట్ అంటున్నారా, మరి ఎంత పడిపోతుంది ఏంటంటే ఒక 10% 15% కరెక్షన్స్ అనేవి బుల్ మార్కెట్లో కూడా సర్వసాధారణం. ఈ పాయింట్ మీకు అర్థమైతే వీడియో లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్, రైట్? సో ఇది అర్థం చేసుకుని మీరు మైండ్లో నాటుకుంటే కనుక it will help you అనమాట మీ trading జర్నీలో, ఓకే, రైట్? సో ఇక్కడ నిఫ్టీది కూడా మనం డిస్కస్ చేసాం, invert head and shoulder formation ఇవన్నీ కూడా, రైట్? అయితే ఎప్పుడైతే ఇంత షార్ప్ ఫాల్స్ షార్ప్ రైజ్ వచ్చిందో కన్సాలిడేషన్ అవుతుంది అనమాట నెక్స్ట్ ఎగ్ ఆఫ్ ర్యాలీ రావడానికి. Let us hope so. So కొత్త హైస్ మనం చూద్దాం అనమాట అండి, రైట్? అయితే ప్రస్తుతానికైతే పాజ్లో ఉందన్నమాట అండి, కొంచెం కన్సాలిడేషన్ అయితే అవుతుంది. And coming to global indices and VIX చూస్తే కనుక విక్స్ కొంచెం కూల్ అయింది. Both India and US VIX అనేది కొంచెం నార్మల్గా స్టేబుల్గా ఉంది కాబట్టి ఎక్కువ వాలటైలిటీ అయితే లేదనమాట అండి. బట్ కానీ గ్లోబల్ ఇండిసెస్ లైక్ డాక్స్ రీసెంట్గా వండర్ఫుల్ క్రేజీ పెర్ఫార్మెన్స్ రీసెంట్ టైంలో చాలా ఎక్కువ పెరిగింది కదా, అందువల్ల ఇక్కడ డబుల్ టాప్ ఫార్మేషన్ కొంచెం ఆల్ టైమ్ హైస్ దగ్గర కొంచెం తడబడుతుంది అనమాట అండి. Gap down, 20 period moving average కూడా బ్రేక్ అయిపోయింది ఈరోజు, హ్యూజ్ గ్యాప్ డౌన్ అనమాట. సో వీక్నెస్ ఉంది. అంటే మీరు అబ్జర్వ్ చేయండి, జనరల్గా మనకి 132 తర్వాత యూరోపియన్ మార్కెట్స్ ఇవన్నీ ఓపెన్ అవుతాయి అనమాట అండి. సో దాని నుంచి కూడా మన మార్కెట్స్ అంటే గ్లోబల్ మార్కెట్స్ నుంచి కూడా రియాక్షన్స్ ఉంటాయన్నమాట అండి. దాని నుంచి కూడా సెంటిమెంట్ కొంత ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది ఖచ్చితంగా, రైట్? ఓకే, సో మీరు ఇక్కడ చూడొచ్చు అనమాట, గ్యాప్ డౌన్ రావడం జరిగింది, నెగిటివ్గా ట్రేడ్ అవుతుంది. And other indices like Nasdaq, Dow ఇవన్నీ కూడా ఆల్ టైమ్ హై దగ్గర ఉన్నాయి. బట్ కానీ అంత అగ్రెసివ్ మూవ్స్ రావట్లేదు, కన్సాలిడేట్ అవుతుంది. సో అది బ్రేక్అవుట్ అయి వెళ్తుందా అంటే it all depends, Trump గారి చేతుల్లో ఉంది తప్ప అది ఎవరి చేతుల్లో లేదు కదా. సో ఆయన ఒక tweet it can change anything అన్నట్టుగా తెలుసు కదా మీకు, రైట్? సో అందువల్ల ఏంటంటే ఇవి కూడా మార్కెట్స్ కొంచెం కన్సల్టేషన్ సైడ్ వేస్ రేంజ్లో ఉన్నాయన్నమాట అండి. ఓకే, బట్ ఓవరాల్గా coming to our Indian markets, మన మార్కెట్స్ అయితే మాత్రం ప్రస్తుతానికైతే షార్ట్ టర్మ్కి కొంచెం నెగిటివ్ ఉన్నాయి. బట్ కానీ వన్స్ 25,200 దాటితే కొత్త లైఫ్ టైం హైస్కి వెళ్తుంది, వెళ్ళే అవకాశాలు హోప్స్ ఖచ్చితంగా కనిపిస్తాయి అన్నమాట అండి ఫ్రెండ్స్. ఓకే రైట్ ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ ఈరోజు మార్కెట్ అప్డేట్. మీకు కనుక ఇంట్రెస్ట్ రియల్గా ఉంటే కనుక మీరు నేర్చుకోవాలంటే కనుక వీడియో కింద లింక్ ఉంటుంది అనమాట అండి, కోర్స్ అని చెప్పి ఇండిపెండెంట్గా మీరు మీ అంతటా మీరు ఓన్గా నేర్చుకుని మీరు ట్రేడ్స్, ఎలాంటి స్ట్రాటజీస్ కొన్ని కొన్ని ప్రాఫిటబుల్గా చేసుకునేలాగా మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక you can think of it. మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే you can send me email friends, right? ఇది ఫ్రెండ్స్ ఈరోజు మార్కెట్ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దండి. Thank you for watching video. Bye.